ఎన్నికల ప్రచార హోరులో ఎవరికి వాళ్ళు వా రకరకాలుగా భారీ స్థాయిలో ప్రచారం అనేటువంటిది చేసుకున్నారు. ఇప్పుడు తీరా పోలింగ్ సమయం ఆసన్నమైంది. ఈ పోలింగ్ సమయంలో పోలింగ్ సరళిని బట్టి ఎవరికి వాళ్ళు అంచనాలు వేసుకుంటున్నారు. అయితే ఇప్పుడు మనకి ఎంసీసీ కోడ్ దృష్ట్యా, అంటే ఎలక్షన్ కోడ్ దృష్ట్యా ఎవరు గెలవబోతున్నారు అనేటువంటిది మనం చెప్పడం చెప్పకూడదు కాబట్టి దాని ఆ ప్రస్తావనకు వెళ్లకుండా పోలింగ్ శాతం పెరగటం వల్ల ఎవరికి లాభం ఎవరికి నష్టం అనేటువంటి వినవస్తున్న వార్తల మీద ఒక మనం కొద్దిగా అనలైజ్ చేసుకున్నట్లయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ శాతం చాలా చెప్పుకోదగినటువంటి స్థాయిలో ఉంది. ఉదాహరణకి తీసుకుంటే పన్నెండు గంటల సమయాన్ని మనం శాంపుల్గా తీసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా అనేక ప్రాంతాల్లో ఇరవై మూడు శాతం ఇరవై రెండు శాతం పోలింగ్ దాటింది చెప్పాలంటే. సరిగ్గా అదే హైదరాబాద్కి, తెలంగాణలో హైదరాబాద్కి వచ్చినట్టయితే కేవలం పది శాతం, పది పాయింట్ ఐదు శాతం మాత్రమే అక్కడ, అంటే దాదాపు ఇంచుమించు సగానికంటే కూడా తక్కువగా ఉంది అంత పెద్ద ఒక మెగా నగరంలో. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఓటింగ్ శాతం పెరుగుతుంది. ఈ భారీ స్థాయిలో సాయంత్రానికి ఈ పోలింగ్ శాతం ఇంకా ఎనభై శాతం డెబ్బై ఎనభై శాతం మధ్యలో ఉంటుంది. అది దాటినా కూడా ఆశ్చర్యం లేదనేటువంటి లెక్కలు వినవస్తున్నాయి. ఇది ఆహ్వానించదగిన పరిణామం, ఓటర్లో ఈ చైతన్యాన్ని ఆహ్వానించదగిన పరిణామం. అయితే దీని మీద అటు అధికార పార్టీ వారు ఇటు ప్రత్యర్థి పార్టీ వారు కూడా చేస్తున్నటువంటి అంచనాలు లెక్కలను కనుక మనం విశ్లేషిస్తే వారు చెప్తుంది ఏంటంటే ఇంత పెద్ద స్థాయిలో పోలింగ్ శాతం పెరగటం అనేటువంటిది ఖచ్చితంగా ఇది ప్రత్యర్థి పార్టీలకి చాలా లాభదాయకం, అధికార ప్రస్తుత అధికార పార్టీకి ఇది నష్టం కలిగించేటువంటిది అనేటువంటిది వారు చెప్తున్న లెక్కలు. అధికార పార్టీ వారికి సంబంధించినటువంటి చూసుకుంటే వారు చెప్తుంది ఏంటంటే ఇంత పెద్ద స్థాయిలో ఓటర్లో చైతన్యం రావడం అనేటువంటిది ఆహ్వానించదగిన పరిణామం, అభినందించదగినటువంటి పరిణామం, ఇది ఖచ్చితంగా మాకే లాభదాయకం అని వారు చెప్తున్నారు. అయితే అధికార పార్టీ ప్రత్యర్థులు చెప్తుంది ఏంటంటే ఎప్పుడు కూడా అధికార పార్టీకి సంబంధించి ఒక యాభై శాతం యాభై ప్లస్ కనుక ఉన్నట్లయితే అది వారికి లాభదాయకం ఉంటుంది. ఎప్పుడు కూడా ఇంత పెద్ద స్థాయిలో జరగటం అనేటువంటిది రూలింగ్ పార్టీ మీద ఒక వ్యతిరేకతతో, అంటే యాంటీ ఇన్కంబన్సీతో వీళ్ళు కసిగా ఓటేస్తున్నారు కాబట్టి ఓటు శాతం పెరుగుతుందని వాళ్ళు చెప్తున్నారు. ఇందులో వాస్తవం ఎంత అని మనం ఒకసారి ఒక కంపారిటివ్ స్టడీ వరకు చేద్దాం. ఎవరు గెలుస్తారనేది సరే అది ఓటర్లు నిర్ణయిస్తారు. కంపారిటివ్ స్టడీ చేసినప్పుడు ఏంటంటే ఇది కరెక్ట్ కాదు అనేటువంటిది ఒక ఒక ఒకవైపు నుంచి చూడాలి. ఎందుకు కాదు ఇది? మరి గతంలో చరిత్ర నిరూపించినటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి కదా అంటే, కాంగ్రెస్ పార్టీ ఏకఛత్రాధిపత్యంగా పరిపాలిస్తున్నటువంటి రోజుల్లో వారికి ఉన్నటువంటి సంప్రదాయ ఓటు బ్యాంకు ఎప్పుడూ కూడా సాలిడ్గా పడేది. మిగతా వారు ఏంటంటే ఓటు వేయటానికి వైముఖ్యంతో అంతగా జనాలు కదిలేవాళ్ళు కాదు. అప్పట్లో అంత అంటే మనం మాట్లాడేది ఇదేంటి డెబ్బై ఎనభై ఆ తొంభై దశకాల వరకు కూడా సంగతి. అందుకని మిగతా వాళ్ళు ఓటు వేయడానికి వెళ్ళేవాళ్ళు వెళ్ళేవాళ్ళు కాదు. ఆ విధంగా ఏంటంటే ఎప్పుడైనా వెళితే ఆ పర్సంటేజ్ పెరిగిందంటే ఖచ్చితంగా అది ప్రభుత్వానికి వ్యతిరేకత అనేటువంటిది అది ఒక సంప్రదాయంగా ఒక నానుడిగా కొన్ని ఆధారాలను బట్టి ఉంది. కానీ తదనంతర కాలంలో ఈ ట్రెండ్ మారిపోయింది. ఈ ట్రెండ్ మారిపోయిందని చెప్పడానికి మనం ఒక చక్కటి ఎగ్జాంపుల్ ఏంటంటే, సరే రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వాన్ని మార్చాలనేటువంటి దీంతో ఇప్పుడు ఈ ప్రత్యర్థి పార్టీలు అనుకుంటున్నట్టుగానే పెద్ద స్థాయిలో ఓటర్లు జాతీయ స్థాయిలో చైతన్యవంతులై ఎన్డీఏ కూటమిని నరేంద్ర మోడీ గారిని ప్రధానిగా చేస్తా ఎన్డీఏ కూటమిని భారీ స్థాయిలో గెలిపించారు. అది వీళ్ళ ఆర్గ్యుమెంట్ ప్రకారంగా అంతవరకు ఓకే అనుకున్నాం. కానీ రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో అంటే ఇప్పుడు ఈ డిమానిటైజేషన్ లాంటి ఇలాంటివన్నీ కూడా వచ్చి చాలా ప్రజలు ఇబ్బందులు పడ్డారు. ఇబ్బందులు పడి ఇంకేముంది, నరేంద్ర మోడీ గారి చరిష్మా అయిపోయింది అని ముఖ్యంగా డిమానిటైజేషన్ జాతీయ స్థాయిలో దేశవ్యాప్తంగా అందరూ కూడా సఫరర్స్. కాబట్టి ఈసారి ఆయనకి మెజారిటీ తగ్గుతుంది, ఎన్డీఏకి చెప్పుకోదగిన స్థాయిలో తగ్గుతుందని అనుకుంటే ఓటర్ల పెద్ద స్థాయిలో గతంలో కంటే మించిన స్థాయిలో ఓటింగ్లో పాల్గొని ఆయనకు అధికారాన్ని అప్పచెప్పారు. ఇది గమనించదగిన పరిణామం. ఇది ఒకటైనా గమనించదగిన పరిణామం అంటే కాదు. రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణలో ఓటింగ్ చాలా జాగ్రత్తగా పొరుగున ఉన్నటువంటి మన తెలుగు రాష్ట్రం గమనించాలి. రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చింది. రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికలు జరిగాయి. రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికలు జరిగితే డెబ్భై శాతం పోలింగ్ జరిగింది. కొన్ని చోట్ల డెబ్భై శాతం పైగా కూడా పోలింగ్ జరిగినటువంటి పరిస్థితి ఉంది. అంటే అది మరి రూలింగ్ పార్టీకి ఎఫెక్ట్ అయినట్టుగా మనం చెప్పుకోవాలా? థంపింగ్ మెజారిటీతో మళ్ళీ టీఆర్ఎస్ ఘన విజయ అధికార పార్టీ మళ్ళీ విజయాన్ని సాధించింది. మరి ఇది దేనికి సంకేతంగా తీసుకోవాలి మనం? ఆ సంగతి వదిలేసేద్దాం. ఉత్తరప్రదేశ్లో ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో భారీ స్థాయిలో ఓటర్లు పాల్గొన్నారు. థంపింగ్ మెజారిటీతో మళ్ళీ అధికార పార్టీ గెలిచింది. ఇది దేనికి సంకేతం అనుకోవాలి అంటే దీన్ని బట్టి ఇక్కడ ఆ ఫార్ములా అనేటువంటిది కరెక్ట్ కాదు. ఎందుకు తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రత్యేకతను మళ్ళీ మనం తీసుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడూ కూడా ఓటింగ్ శాతం అనేటువంటిది గణనీయంగానే ఉంటుంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో, అర్బన్ ఏరియా కంటే కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఓటర్లు ఎప్పుడూ కూడా చాలా అధికంగా ఓట్లు వేస్తారు. ఇక్కడ హైదరాబాద్లో చూసుకుంటే పది శాతం అంటే దాదాపు సగానికి తక్కువగా జరిగింది. మరి మన ప్రాంతాలకు వచ్చినట్లయితే ఎప్పుడు కూడా పట్టణాల కంటే కూడా పల్లెల్లో ఓటింగ్ శాతం అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ముఖ్యంగా ఒక ప్రధానమైనటువంటి అంశం ఇక్కడ మనం తీసుకుంటే, గతంలో ఏ విధంగా అయితే పెద్ద స్థాయిలో పల్లెల్లో ఓటింగ్ అనేటువంటిది జరుగుతూ ఉందో ఆ విధంగా ఇప్పుడు కూడా ఇంకా మరింత చైతన్యవంతంగా వీళ్ళే పార్టిసిపేట్ చేస్తున్నారు. దీనికి కారణం ఏమిటి అన్నట్లయితే, అటు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇప్పుడు ఓటేస్తూ కూడా ఉదయం చెప్పాడు ఏమని, ఓటర్లు అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి, అవ్వలో తాతలో వీళ్ళంతా అనేటువంటిది. సో ఆయన ప్రచారంలో చేసినటువంటి మోటివేషన్, అదేవిధంగా విపక్షాలు పెద్ద ఎత్తున ప్రచారంలో పాల్గొన్నటువంటి తీరు, ఇవన్నీ కూడా అది రాజకీయ పార్టీల యొక్క ప్రచార హోరులో ఓటర్లు చైతన్యవంతం అయ్యారని చెప్పుకోవాలి. ఎన్నికల కమిషన్ కూడా వారి ప్రచారం, వాళ్ళు చేసినటువంటి ఇదంతా కూడా కలిపినప్పుడు ఒక పెద్ద స్థాయిలో ఒక చైతన్యం అనేటువంటి వచ్చి ఓటుతో పోటెత్తుతున్నటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో అత్యధిక శాతం ఓటింగ్ జరిగింది కాబట్టి ఇది అధికార పార్టీకి మైనస్ అని, లేకపోతే అత్యధిక శాతం ఓటింగ్ జరిగింది కాబట్టి ఇది మాకే ప్లస్ అని చెప్పనేటువంటి ఆర్గ్యుమెంట్స్ కూడా కరెక్ట్ కాదు. అందుకని అంతిమంగా దానికి ఉదాహరణ అదే రకంగా కర్ణాటకలో జరిగినటువంటి ఎలక్షన్లు తీసుకున్నట్లయితే అక్కడ కూడా ఇదే రకమైనటువంటిది ప్రూవ్ అయింది. అందుకని ఈ లాజిక్ కరెక్ట్ కాదు కాబట్టి ఇలాంటి ప్రచారాలని ఎవరో విశ్వసించాల్సినటువంటి అవసరం లేదు. అంతిమంగా మనం తీర్పు వచ్చే వరకు కూడా వెయిట్ చేయాలి తప్ప ఇవన్నీ కూడా ఒక బేస్లెస్ క్యాలిక్యులేషన్స్ కానీ తీసుకోవాలి అని నేను చెప్తున్నానంటే దానికి బేస్ ఏంటి అన్నట్లయితే అటు ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ఎన్నికలు కావచ్చు, లేదు రెండు వేల పంతొమ్మిదిలో అత్యధికంగా నరేంద్ర మోడీ గారికి మళ్ళీ పట్టం కట్టినటువంటి తీరు ఓటర్లు పెద్ద స్థాయిలో చేసినటువంటిది కానీ, తెలంగాణలో, ఉత్తరప్రదేశ్లో, కర్ణాటకలో జరిగినటువంటి ఇవన్నీ తీసుకున్నప్పుడు అత్యధిక శాతం ఓటింగ్ అనేటువంటిది ఇప్పుడు కూడా దానికి ఒక లాజికల్ కన్క్లూజన్కి రావటం కరెక్ట్ కాదు.